అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. పిల్లలు పిల్లల కంటాం, వాళ్ళ రాతలను కనలేం. వాళ్ళు పెద్దయ్యి ఏమవుతారో తెలీదు. వాళ్ళని ఒక మంచి అయ్యి చేతిలో పెట్టి పెళ్లి చేస్తాం, కట్నం ఇచ్చి. అక్కడ మన ఇంట్లో జరిగినట్టు అక్కడ జరగదు. కానీ ఆ వాతావరణానికి వీళ్ళు అడ్జస్ట్ అవ్వలేరు. కొంచెం గ్యాప్ ఉంటుంది, ఎందుకంటే అలవాటు అయ్యేదానికి. అలవాటు అయిన తర్వాత వాళ్ళే బాగుంటారు. కానీ ఇప్పుడు ఉమ్మడి కుటుంబంలో కొత్త వ్యక్తుల మధ్య ఈ అమ్మాయి ఆడ వాళ్ళల్లో తిరగాలన్నా వాళ్ళల్లో చేయాలన్నా కొంచెం బిడింగానే ఉంటుంది. ఎందుకంటే మరి ఆ పుట్టింట్లో గారాబంగా పెరిగింది కదా, ఇంకా ఆడ అడ్జస్ట్ కావాలంటే కొంచెం టైం పడుతుంది. ఈ టైం లోపు ఆ అబ్బాయి కొంచెం బయటికి తీసుకెళ్ళి కొంచెం ఆ విధంగా బయటికి తీసుకెళ్తుంటే కొంచెం ఆ అమ్మాయి ఫ్రీగా ఉంటుంది. కొంతమందికి ఏదైనా జాబ్స్ వల్ల లేకపోతే ఇంట్లో వాళ్ళతోటి అలవాటు అవుతుందని చెప్పి కొంచెం ఆ అమ్మాయిని ఫ్రీగా వదిలేస్తుంటాడు భర్త. అలాంటప్పుడు ఈ అమ్మాయి కొంచెం అడ్జస్ట్ అవ్వలేక తల్లిదండ్రులకి చెప్పుకుంటుంది ఫోన్ చేసి, ఏ అమ్మాయి ఎలాగుంది, కొత్త కాపురం బాగుందా, మీ అత్త బాగా చూసుకుంటుందా, మామ బాగా చూసుకుంటున్నాడా, ఆడపడుచులు బాగున్నారా, నీతో కలిసిపోయారా, ఈ విధంగా తల్లిదండ్రులు ఫోనుల్లో అడుగుతారు. అడగంగానే ఆమె చెప్పిద్ది అనమాట, లేదమ్మా వాళ్ళంతా ముచ్చుమోహాలు వేసుకొని ఉన్నారు, వాళ్ళు నాతో మాట్లాడటం లేదు, నేను మాట్లాడదామంటే నాకు భయంగా ఉంది, ఏం మాట్లాడాలో ఏమోనని, వాళ్ళు కలిసిపోవటం లేదు, ఇక పొద్దున వెళ్తున్నాడు సాయంత్రం వస్తున్నాడు ఈయన, అది ఇదని తల్లిదండ్రులకి చెప్పిద్ది. ఇక అక్కడ పడిద్ది అనమాట బీజం. ఇక వాళ్ళు ప్రతిరోజు ఫోనులు చేయటం, అక్కడ విషయాలన్నీ అడగటము, ఆ విధంగా ఈ అమ్మాయిని చేస్తుంటారు. వాళ్ళు అనుకుంటారు ఎప్పుడు ఫోన్ పట్టుకొని ఉంటుంది, ఇక వాళ్ళ అమ్మ నాన్నకి ఏం పని లేదా, ఎందుకు అమ్మాయిని ఆ విధంగా డిస్టర్బ్ చేస్తుంటారని వాళ్ళు అనుకుంటుంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కలిసిపోయే టైంలో ఈ విధంగా తల్లిదండ్రులే డిస్టర్బ్ చేస్తుంటారు. ఇక ఎవరన్నా అడిగా అడిగినా కూడా వాళ్ళు ఏమోనమ్మా ఎట్లుండదో పిల్ల అక్కడ ఏం బాధలు పడుతుందో, వాళ్ళు ఎవరు పలకరంట, పలకరు, మాట్లాడరంట, మౌనంగా ఉంటారు, ఎవరు రూమ్లో వాళ్ళు ఉంటారు, అది ఇది అని చెప్పి వీళ్ళు చెప్పటం, మళ్ళీ వాళ్ళు ఇంకోటి సలహాలు ఇవ్వటం, ఇలాగా తల్లిదండ్రులే ఆ అమ్మాయికి చెప్పి కాపురానికి ప ఎసరు పోస్తారనమాట వాళ్ళు తల్లిదండ్రులే. ఇప్పుడు జనరేషన్ అండి ఇది జరిగేది. ఇక ఏదన్నా వాళ్ళిద్దరు విడిగా ఉంటే ఓకే, ఎడన్నా దూరంగా ఉన్నా ఓకే, కానీ అత్తమామల్లో ఉంటే మాత్రం వీళ్ళు కలగ చేసుకొని ఆ అమ్మాయిని మైండ్ మార్చేసేది ఈ విధంగా చేసి పిలుచుకుంటారు. ఇక తర్వాత అల్లుడు వచ్చినా పంపించరు, నా పిల్ల నాకే ఉంటుంది, ఇంట్లోనే ఉంటుంది, ఏం చెట్టు కాయ బరువా, బాగానే ఉంటుందిలే మేము చూసుకుంటాంలే అన్నట్టు ఆ అమ్మాయి మీ ఆ అమ్మాయిని మీద ప్రేమతోటి ఈ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఇక కాపురానికి పంపించరు. ఎవరన్నా పెద్దోళ్ళు అడిగారనుకో, ఏం ఇన్నాళ్ళు పెట్టుకున్నా పిల్లని పంపించు, ఇద్దరిని కాపురానికి పంపించు, మాకు లేని బాధ మీకెందుకు, మా తిప్పలు మేము పడుతున్నాం కదా మీకెందుకు అని చెప్పి ఆ విధంగా కోపంగా వాళ్ళ మీద అట్లా మాట్లాడతారు. అలాగా అందరినీ దూరం చేసుకుంటారు. బంధువులు ఎలా వస్తారు? ఇక మాకు మేము బాధపడుతున్నాం కదా మీకెందుకు, మీరేమన్నా మాకు చూస్తారా, మిమ్మల్ని మీరేమన్నా మాకు పెడతారా, ఈ విధంగా ఆ బంధువుల్ని ఆ విధంగా దూరం చేసేసుకుంటారు. ఇంకా ఎట్లా రెండోసారి ఎట్టొస్తారు, రాలేరు. ఇక మాకు బంధువులు అందరూ పోయారు, దూరం అయిపోయినారు, మాకు ఎవరు లేరు అని చెప్పేసి ఇలా ఏడుస్తుంటుంటారు చాలామంది తల్లిదండ్రులండి. ఆ విధంగా పిల్లల కాపురాలకి తల్లిదండ్రులే మూల కారణం, పంపించకుండా ఉండేది, వాళ్ళ మీద అన్ని పిల్లకి చెప్పేది నెగిటివ్గా. ఇంకా ఏం కాపురం చేస్తారు? ఇక విడాకులు ఎవరు, కాపురానికి వెళ్ళదు. ఇక తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు బాగా డబ్బు సంపాదించుకొని వాళ్ళు బాగా ఉన్నప్పుడు అప్పుడు విడాకులు ఇచ్చి ఇయటము, ఆమెకు రెండో పెళ్లి చేయటము ఏదో ఒకటి చేస్తారు. ఆ విధంగా చాలామంది తల్లిదండ్రులు ఉన్నారండి, పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారనమాట. అలాంటి తల్లిదండ్రులు, అలాంటి వాళ్ళందరూ మారాలి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో గొడవలు ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి, సర్దుకుంటారు, వాళ్ళే మంచి అవుతారు. వీళ్ళు కానీ ఎంటర్ కాకపోతే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఈ తల్లిదండ్రుల వల్లే చాలా కుటుంబాలు చాలా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి వీళ్ళ వల్లే. వీళ్ళైనా ఎన్ని రోజులు ఉంటారు, భర్త కాడ ఎట్లా సర్దుకొని పోవాలని చెప్పరు వీళ్ళు. ఆ విధంగా చాలా కాపురాలు కూలిపోతున్నాయండి. ఇలాంటి తల్లిదండ్రులు అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు కూడా ఒకప్పుడు భార్య భర్తలే కదా, మీరేం గొడవలు లేకుండే లేరు కదా, మీకు గొడవలు ఉంటాయి, కలిసిపోతుంటారు, వాళ్ళు కూడా అంతే. ఆ విధంగా చెయ్యాలి. మీకు చేతనైతే వాళ్ళకి సహాయం చేయండి, లేకపోతే గమ్మున ఉండండి, వాళ్ళ కాపురాలు వాళ్ళకి చేసుకొని ఇవ్వండి. ముఖ్యంగా ఈ తల్లిదండ్రులకి నేను చెప్పేది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.